Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గ్రేటర్ hyderabad లో 27 మున్సిపాలిటీలను కలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చకచక అమల్లోకి వస్తుంది. గవర్నర్ ఆమోద ముద్ర వేశారు. ఇక రేపో మాపో నోటిఫికేషన్ వస్తుంది. అయితే గ్రేటర్ hyderabad లో 27 మున్సిపాలిటీలను కలుపుతూ తీసుకున్న నిర్ణయం జల్పల్లిలో ప్రకంపనలు రేపుతోంది. jalpally ఎటువైపు అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. చాలామంది jalpally వాసులు నాకు కూడా ఫోన్ చేస్తున్నారు, ఏమవుతుందన్నా, ఏం జరగబోతోంది, మనం పాత బస్తీలో కలిసిపోతామా, jalpally ఒక డివిజన్గా పాత బస్తీలో ఒక డివిజన్గా మారిపోబోతుందా అంటూ రకరకాల కాల్స్ వస్తున్నాయి. అయితే స్పష్టమైన సమాచారం ఇంకా ఏది లేదు. ఒకటి మాత్రం తెలుస్తుంది, జల్పల్లిని పాత బస్తీలో కలిపేస్తారంటూ బలంగా సమాచారం వస్తుంది. ఇదే జల్పల్లిలో ప్రకంపనలు రేపుతోంది. అసలేం జరగబోతోంది? ఇప్పటికిప్పుడైతే jalpally పాత బస్తీలో కలిసేది లేదు. ఎందుకంటే ఇంకా 2 నెలల టైం ఉంది. ఈ 2 నెలల్లో చాలా చేయొచ్చు. మరీ ముఖ్యంగా jalpally వాసులు నిజంగానే జల్పల్లిని పాత బస్తీలో కలపొద్దు అని బలంగా కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ 2 నెలల టైంను సద్వినియోగం చేసుకోవచ్చు. అదెలా అంటారా? దానికి ఒక చిన్న మార్గం ఉంది, ఒక ఛాన్స్ ఉంది. ఎందుకంటే గవర్నర్ ఆమోద ముద్ర వేశారు, గవర్నమెంట్ ఇంకా నోటిఫికేషన్ తీసుకురాలేదు. సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ మున్సిపాలిటీల విలీనం, ఏ డివిజన్లు ఎక్కడ ఉండాలి, ఇవన్నీ ఖరారు చేస్తుంది. దానికి ఈ బాధ్యత అప్పజెప్పారు. ఇప్పుడు అది జరుగుతుంది. అయితే ఈ 2 నెలల టైంలో, ఎందుకంటే 2 నెలల టైం ఎందుకు ఉంటుందంటే నోటిఫికేషన్ రావాలి, ఆ తర్వాత ప్రత్యేక అధికారులు వచ్చి మున్సిపాలిటీలకు వచ్చి కమిషనర్ల ఖాతాలు స్తంభింపజేయడం, ఆ తర్వాత మరో నోటిఫికేషన్ రావడం, ఇవన్నీ దాదాపు 2 నెలల టైం పడుతుంది. ఈ 2 నెలల టైంలో ఒక అంశం ఉంది, కీలకమైన అంశం, ప్రజాభిప్రాయ సేకరణ. అన్ని మున్సిపాలిటీలలో ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది, జరగాలి కూడా, ఇది నిబంధనలో భాగమే. జల్పల్లికి సంబంధించి కూడా ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. అప్పుడు ఈ ఛాన్స్ను jalpally వాసులు యూజ్ చేసుకోవచ్చు. jalpally ఎక్కడుండాలి, పాత బస్తీలో కలవాలా వద్దా, jalpally maheswaramలోనే ఉండాలా, లేక jalpally మైలార్దేవపల్లిలో కలవాలా, మరి jalpally శంషాబాద్లో కలవాలా, ఇలా రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. చాలామంది jalpally వాసులు దీనిపై తమ తమ అభిప్రాయాలు చెప్తున్నారు. అయితే ఈ వాదనలన్నింటినీ ప్రజాభిప్రాయ సేకరణలో చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా చెప్పుకునే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఎంతవరకు వింటుంది అన్నది పక్కన పెడితే తమ వాణిని బలంగా, మరింత బలంగా వినిపించే అవకాశం మాత్రం jalpally వాసులకు ఉంది. jalpally వాసులు నిజంగానే పాత బస్తీలో కలవద్దని కోరుకుంటే, అది వాళ్ళకి ఇష్టం లేకపోతే Maheswaram లోనే ఉండాలని కోరుకుంటే, లేదా మరో ప్రాంతంలో కలవాలనుకుంటే తమ వాణిని గట్టిగా వినిపించవచ్చు. ఒక ఉద్యమంలాగా కరపత్రాల ద్వారా, వినతి పత్రాల ద్వారా, నాయకులను కలవడం ద్వారా ఒక సంఘటిత శక్తిగా దీనిపై పోరాటం చేయొచ్చు. పోరాటం అంటే రాస్తారోకోలు, ధర్నాలు, కొట్టుడు ఇవన్నీ కాదు. శాంతియుతంగా తమ అభిప్రాయాన్ని ప్రభుత్వానికి తెలియజేసే మార్గం ప్రజాభిప్రాయ సేకరణ. దీనికోసం jalpally వాసులు సంఘటితంగా పోరాడితేనే వారి వాణి ప్రభుత్వానికి చేరే అవకాశం ఉంటుంది. రాజకీయాలకు అతీతంగా brs, బీజేపీ, కాంగ్రెస్ ఇవన్నీ పక్కన పెట్టి జల్పల్లికి పాత బస్తీ వాసనలు తాగకుండా ఉండాలని కోరుకునే వాళ్ళు ఎవరైనా సంఘటితమై ప్రజాభిప్రాయ సేకరణలో తమ వాణిని వినిపించవచ్చు. అది చివరి అంకం. ఆ తర్వాత ఫైనల్ నోటిఫికేషన్ వస్తుంది, అంతా అయిపోతుంది. ఈ లోపల చేయాల్సింది ఏంటంటే రాజకీయంగా ఒత్తిడి తీసుకురావడం. brs వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తమ తమ పార్టీ నేతలను కలిసి వారి ద్వారా ప్రభుత్వానికి jalpally వాసుల మనోగతాన్ని తెలియజేసే అవకాశం మాత్రం ఉంటుంది. అయితే అందరూ సంఘటితంగా కలిసి తమ అభిప్రాయాన్ని చెప్పుకుంటూనే ఇక్కడ వర్కౌట్ అవుతుంది. రాజకీయంగా వెళితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా కనిపిస్తే, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కనిపిస్తే దాన్ని తొక్కేయచ్చు, పట్టించుకోకపోవచ్చు. అందుకే ఏ పార్టీని కాకుండా సొంతంగా జనాలంతా ఒకటై ఆయా నేతలను కలిసి తమ అభిప్రాయాన్ని చెప్పుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. నాకు వ్యక్తిగతంగా అయితే jalpally పాత బస్తీలో కలవడం ఇష్టం లేదు. ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఎవరికైనా ఇలాంటి అభిప్రాయాలుంటే ఖచ్చితంగా ప్రజాభిప్రాయ సేకరణలో చెప్పుకోవచ్చు, నేతలను కదిలించవచ్చు, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకోవచ్చు. మా ఊరు మాకేనంటూ ఖచ్చితంగా పోరాటం చేయొచ్చు. పాత బస్తీ మాకొద్దంటూ నినాదాలు చేయొచ్చు, ప్రభుత్వాన్ని కదిలించవచ్చు. అయితే శాంతియుతంగా సుమా, ప్రజలంతా సంఘటితమై నిజంగా కోరుకుంటే, లేకపోతే ఏమైతే మనకేంటి, ఎవరైతేనేంటి అని అనుకునే వాళ్ళు లైట్ తీసుకోవచ్చు. ఎవరైనా నిజంగా పాత బస్తీలో కలవద్దు అని కోరుకుంటే మాత్రం రాజకీయాలను పక్కన పెట్టి, కులాలను పక్కన పెట్టి, మతాలను పక్కన పెట్టి, పార్టీల జెండాలను విసిరిపారేసి సంఘటితమై ప్రభుత్వానికి తమ వాణిని వినిపించే ఒక ఛాన్స్ మాత్రం ఉంది.